నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ఒక చెల్లి లక్ష్మి మన తోటకైతే వచ్చిందండి. నాకు ఓడబ్ల్యూడిసిని అయితే పట్టుకుని వచ్చింది. అక్క ఇప్పుడు వేసవి వచ్చేసింది కదా, మరి ఏ పాదులు పెడితే బాగుంటుంది అని అడిగిందండి. నిజానికి నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, మనీ మనీ మీకు డౌట్లు వస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు వేసవిలో మాత్రం మనం చిక్కుడు ఒకటేనండి కాయింది, కతిమ అన్నీ కాస్తాయి. అయితే ఇప్పుడు మనం మార్చి నెలలో ఉన్నాం, అంటే ఏప్రిల్. ఇప్పుడు పాదులు పెడితే మనకి మార్చి నెలాఖరుకి పూత సరి వస్తుంది, ఏప్రిల్ నెలంతా కాస్తుంది. మే నెల ఎలాంటి టెర్రస్ మీద అయినా సరే కాయటం కొంచెం కష్టమండి. ఈ మే నెల నాటికి అయిపోయేటట్టు చూసుకోండి. ఇప్పుడు కూడా కొన్ని పాదులను అయితే పెట్టుకోవచ్చండి. బీర, సొర, ఆనబ మనకి వేసవి కాసేది కూడా ఉంటుందండి. ఆనవ పెట్టచ్చు, సూర్యుడు గుమ్మడి ఇలాంటివి ఎప్పుడూ కాస్తూ ఉంటాయి. కాకర అయితే ఇంకెప్పుడూ కాస్తుందండి. అయితే ఎక్కువగా ఈ చిక్కుడు పాదులు మాత్రం శీతగాలికి మాత్రమే పువ్వులు పూస్తుందండి. హైబ్రిడ్ పాదు కూడా బాగుంటుంది, కానీ పూత రాలిపోతుంది, అంతేనండి. అన్ని రకాల పెట్టచ్చు, కాకపోతే వాటికి కొంచెం మల్సింగ్ ఎక్కువ వేసుకోవాలి. మల్సింగ్ వేసుకుని కొంచెం చల్లదనాన్ని కల్పిస్తే మనకే పాదుల్ని చక్కగా చేసుకోవచ్చు. అయితే ఇవాళ కొన్ని పాదులకి కొన్ని చిట్కాలు అయితే తెలుసుకుందాం. మరి ఎందుకు ఆలస్యం, వచ్చేయండి. మనకి కాస్తుందా లేదో చూడకండి, కాసినా కాయకపోయినా మన టెర్రస్ మీద కొంచెం షేడ్ నెట్ట కావాలి. ఆ షేడ్ నెట్టకైనా కనపడిన ప్రతి తీగిని వేసేసుకోండి. కాస్తుందా లేదా తర్వాత మాట, ఎందుకంటే కొంతమందికి షేడ్ నెట్ట వేయడానికి అవకాశం ఉండదు. అలాంటి వారికి మనం ఇది చాలా మంచి ఉపయోగం అని చెప్పాలి. ఇది చూసారా, చూడటానికి ఎంత అందంగా ఉన్నాయో చూడండి. సాయంకాలం సమయంలో కూడా పువ్వులు ఎంత బాగున్నాయో చూడండి. ఇది మన ఎర్ర దుంప అండి. ఈ దుంప తీగని నేనైతే ఇలా తీగ మీదకి ఎక్కిద్దాం అనుకుంటున్నాను. పూతకొచ్చాక ఇంకా తీగ సాగటం చాలా కష్టమండి. అలానే మనకి పర్పుల్ కలర్ తీగ ఉంది కదండి, దాన్ని కూడా పైకి ఎక్కిస్తున్నాను. ఇవి కాస్త ఎక్కితే మనకి కొంచెం నీడుంటుంది. వేసవి వచ్చేసరికి ఇది కాస్త అంతా మనకి తీగ పైన ఉందనుకోండి, మనం కొన్ని మొక్కలనే ఈ పందిట్లోకి అయితే తీసుకురావచ్చు. అందుకే నేను పందిరి మీదకి అయితే ఎక్కిస్తున్నానండి. ఈ రెండు రకాలు కూడా చక్కగా పాకుతున్నాయి, ఎంత బాగా వచ్చినాయో చూడండి. అయితే పువ్వులు వచ్చాయి అంటే మనకి అక్కడ దుంప తయారవుతుందని అర్థం అండి. నేనైతే ఈ కూరగాయల ట్రైల్లో ఉంచాను. అలానే బెండ మొక్కలు కూడా చాలా బాగా వచ్చాయి. అయితే తీగజాతి మొక్కలకండి మనం కొంచెం పెద్ద కుండీయే ఇవ్వాలండి. చిన్న కుండీ ఇస్తుంటే అవి పెరుగుతున్నాయి తప్ప కాయలు కాయట్లేదు. ఏదో ఒకటో రెండో కాసి స్లో అయిపోతున్నాయి. అందుకే మనం కొంచెం పెద్ద కుండీని ఇస్తేనే బాగుంటుంది. ఇవన్నీ నేను కట్టించి పరిస్థితి పైది కాదు కాబట్టి నేనైతేనండి ఫ్రిడ్జ్లో వేసుకోవటం జరిగిందండి. ఫ్రిడ్జ్ కాన్సెప్ట్ చాలా బాగుంది. చక్కగా మనకి బోలెడన్ని కూరగాయలు తీగలనైతే ఇందులో పెంచుకోవచ్చు. ఇందులో నేను ఎన్ని పెంచానో చూడండి. ఇదిగోనండి, ఇది చిక్కుడు పాదు, ఇది కూర గుమ్మడి పాదు, ఇదొక కూర గుమ్మడి పాదు, అక్కడ బీరపాదులు, కాకర పాదులు, ఇక్కడ 5, 6, 8 వరకు కూడా ఫ్రిడ్జ్లో అయితే వేసుకోవచ్చండి. చిక్కుడుపాదు ఇప్పుడు చిక్కుడుకాయలు అయితే కాస్తున్నాయండి. కానీ వేసవి వచ్చేసరికి మాత్రం ఈ పూతంతా కూడా నిలబడట్లేదు. ఎంత కూల్ చేసినా నిలబడట్లేదు. 360 రోజులు కాసే చిక్కుళ్ళు ఉన్నాయి అంటున్నారు. అవి కూడానండి వేసవి ఆ నెల నెల అంటే మే నెల నెల పూత అయితే రాలిపోతుంది. కతిమ రోజుల్లో కాస్తుందండి. అయితే మనం తీగజాతి మొక్కల్ని ఎప్పుడు కాయలు కాయాలి, ఎప్పుడు కూల్గా ఉండాలంటే చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవ్వాలి. అదేంటో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తా. చిన్న మట్టిలోకి ఇలా పెట్టి తీగిని మనకి ఇదే మొక్క ఉంది, 4-5 మొక్కలు కావాలి అనుకున్న వారండి ఈ గునుపులోకి మట్టిలోకి చేర్చండి. దీన్ని ఇలా మట్టి వేసుకోవటం వలన చక్కగా వేర్లు అయితే వస్తాయండి. ఒక నెల రోజులు ఇలా మనం వాటర్ వేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇలా ఒక మట్టి బెడ్డ కానీ లేదంటే ఒక కర్ర పుల్ల కానీ ఇలా గుచ్చటం వలనండి మనకి ఇక్కడ మట్టికి తాకి ఉండి ఇక్కడ మనకి వేర్లు అయితే వస్తాయండి. వచ్చిందండి, వేర్లు కూడా వచ్చాయి. దీన్ని మనం ఇక్కడ కట్ చేసేసుకుని మనం నాటుకోవచ్చు, కానీ నాకు అవసరం లేదండి. దీన్ని అయితే మనం గిల్లేద్దాము, ఇది పైకి అయితే పంపిద్దాము. ఎందుకంటే అండి మనం ఇది ఇలా ఉంచుతాం వలనండి మనకి తీగి పందిరికైతే ఎక్కడానికి అవకాశం ఉండదు. అలానే దీనికి చిన్న చిన్న మొగ్గలు అయితే వస్తూ ఉంటాయి. మొగ్గలను కూడా తీసేద్దామండి. ఇది మనకి బాగా పెరగాలి అంటే ఇప్పుడు పువ్వులు పుయ్యకూడదు, ఈ పందిరి మీదకైతే ఎక్కించాలి ఈ తీగిని. అలానే మనకి పైకి వెళ్ళాక బ్రాంచెస్ రావాలంటే మాత్రం ఈ చిగురుని అయితే గిల్లేయాలండి. ఈ చిగురు గిల్లేయటం వలన మనకి ఇక్కడ పక్క నుంచి బ్రాంచెస్ వచ్చి చక్కగా పందిరికి పాగుతుంది. మనకి వచ్చేది వేసవి కాబట్టి వీటిని చక్కగా పందిరంతా కూడా అల్లించుకోవటం వలన చల్లగా ఉంటుంది, మనకి గ్రీన్ నెట్గా కూడా ఉపయోగపడుతుంది. అలానే కూరగుమ్మడి వేసవిలో బాగానే కాస్తుందండి. చక్కగా మనకి 4-5 పాదులు ఉన్నాయి, అందుకే దీన్ని అయితే తీసేసాను. దీనికి ఇదే ఇలా పడి వచ్చిందండి, అంతే వేర్లు వచ్చేసినాయి అండి. ఇలా ఉంటుంది మనకి ఎప్పుడైనా సరే ఇంకొక ఒకే పాదు ఉన్నప్పుడు ఇలా చేసుకోండి. ఇలా కొమ్మలతో కూడా మనోళ్ళు చక్కగా విరిసి పెంచుతున్నారండి. కానీ మీకు ఆ సక్సెస్ మాకు తెలియదండి అనుకున్న వారు ఇలా కూడా చేసుకోవచ్చు. ఒక కొమ్మని ఇలా మట్టిలో వేసుకుని మట్టి వేసి కప్పేయటమే. ఇది అంటు సిస్టమ్ అండి. మనకి పాదు కూడా పాదు అయిపోయింది అన్నప్పుడు కూడా చేసుకోవచ్చు ఇది ఇలా. ఆ తర్వాత పాదులు ఇంకా బలంగా ఉండాలి, ఒక కాయ కాసిపోతుంది అనుకున్నవారు ఇంకొక పద్ధతి కూడా ఇలా ఫాలో అవ్వండి, చక్కగా కాయలు కాస్తుంది. డ్రాగన్ ఫ్రూట్లోనండి బీరపాదులు అయితే పెట్టాను. ఇది మనకి వేసవి కాలంలోనండి నీరు లేకపోతే బీరకాయలు చేదొస్తాయండి. మీరు మాత్రం ఎప్పుడూ నీళ్ళు ఉండేటట్టు చూసుకోండి. లేదు ఒకవేళ నీళ్ళు ఉండలేదు అనుకున్నవారు వేసవిలో బీరపాదులండి బీరకాయలు చేదొస్తాయి కదా, అలా రాకుండా ఉండాలంటే మనం ఎప్పుడూ కూడానండి వీటికి నీరు ఉండాలి. అలానే మనం ఇలాంటి బాటిల్లో నీళ్ళైతే తీసుకోండి. తీసుకుని ఈ బాటిల్ని తల్లకిందులుగా మనం మూత తీసేసి ఇలాగైతే పెట్టేద్దామండి. ఇలా పెట్టడం వలనండి ఎప్పుడూ కూడా ఇక్కడ తేమగా ఉండి మొక్క చాలా హెల్దీగా ఉంటుంది. అలానే మనం అదనంగా ఉన్న ఆకుల్ని, అంటే కింద వైపు ఉన్న ఆకుల్ని ఇలా తీసేసుకుందామండి. ఎందుకంటే మనం ఉన్నదంతా కూడా చిగురులేమోనండి ఆహారాన్ని తయారు చేసుకుంటుందండి. అలానే మనకి అడుగునున్న ఆకు మన ఆహారాన్ని తీసుకుంటుంది. అందుకు తీసేసి వాటిని ఇలా మలిసింగా కూడా వేసేయచ్చు. మలిసింగా పచ్చి ఆకులు వెయ్యొచ్చా అని అడుగుతున్నారండి. వెయ్యొచ్చండి, అలా పైన వేయిస్తే పర్వాలేదు, కానీ మనం గొయ్యి తీసి కప్పెడితే మాత్రం అది వేడి వచ్చే అవకాశం ఉందండి. ఇలా పైన వేయగానే మనకి సాయంకాలానికి ఇది ఎండు ఆకుగా మారిపోతుంది, భయమేమి లేదు. నేను కొత్తగా వేసిన పాదులండి ఇవి. ఇవి మనకి ఏప్రిల్ నెలకే కాస్తుందండి, మే నెలకి అయిపోతుంది. మే నెలంతా కూడానండి మీకు ఖాళీ అయిన కుండీలు ఏమన్నా ఉంటే పూర్తిగా ఎండబెట్టేసుకోండి. వాటిల్లో ఏమన్నా వానపాములు ఉంటే ఒకసారి తిరిగేసేసుకుని వానపాములు ఏరేసుకుని కతిమా మట్టి అంతా ఎండబెట్టేసుకుంటేనే నెమటోడ్స్ లేకుండా ఉంటుంది. నేనైతే డ్రాగన్ ఫ్రూట్లో వేసిన బీరపాదండి ఇది. అలానే డ్రాగన్ ఫ్రూట్ కూడా చాలా బాగా వస్తుంది మనకి ఈ సంవత్సరం. ఇక్కడ చూసారా, ఆల్రెడీ నేను మనకి మలిసింగా వేసేసానండి. ఇవి వేసిన మూలనే సాయంకాలానికి ఇవి కూల్గా ఉన్నాయండి. లేదంటే మనకి మధ్యాహ్నానికే మొక్కలైతే డల్ అయిపోతున్నాయండి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ కుండీ వేడెక్కుతుందండి. ఒక పక్క ఈ మట్టి వేడెక్కిపోతుందండి, మట్టి వేడెక్కిపోతుంది, నీరు ఆవిరైపోతుంది. అప్పుడు మొక్క ఏమవుతుందంటే అండి షాక్లోకి వెళ్ళిపోతుంది. ఇది పువ్వులు పుయ్యాలా కాయలు కాయాలా అని ఆలోచించదండి. మధ్యాహ్నానికి ఓడిపోవటం, సాయంకాలానికి నిలబడటం, ఇలా ఈ ప్రాసెస్లోనే ఉంటుంది. కాయలు కాయదండి. అలా మనం ఎన్ని కంపోస్టులు ఇచ్చినా సరేనండి ఈ పద్ధతి నాకు చాలా బాగా పనికొస్తుంది. ఇది చూసారా, ఇది కందండి. నేను కంద ఉల్లిపాయలు ఒకరోజు వండిన కూరగాయలండి. వీటిని ఇలా వేసేస్తున్నాను. ఇలా వేసి దాంట్లో నీళ్ళైతే ఇలా వేస్తున్నానండి. మనకి కుదిరితే ఇందులో కొంచెం మట్టి కూడా వేసుకోవచ్చు, ఇలా లేదా ఎండుటాకులు వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి వాసన రాకుండా ఇలా నీళ్ళైతే వేసేస్తున్నానండి. ఇదండి ఈ మొక్కకి చాలా బలంగా వస్తుంది మొక్క.
మన పెయిన్ అయితే పట్టిందండి. దీనికి నేను పొగాకు కాడలు నీళ్ళు వేస్తాను, లేదంటే బూడిద కూడా వేయచ్చు. ఈ మనకు ఆరోగ్యంగా ఉన్నదనుకోండి పాదు ఎప్పుడు కూడా ఏ పురుగులు ఏమీ చేయలేవండి. కానీ ఎప్పుడైతే అది నీరసంగా ఉందో ఇవన్నీ కూడా అటాక్ చేస్తూ ఉంటాయి. ఇలా మనం ఈ పద్ధతి నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రెండు కొంచెం నీరసంగా ఉన్నాయి కాబట్టి నేను అక్కడ పెట్టానండి. ప్రతి పాదుకి కూడా ఈ పద్ధతి అయితే నాకు బాగుందండి. ఇది ఒక మంచి నూనె డబ్బా, ఇలాగే కూల్ డ్రింక్ బాటిల్ని కూడా చేసుకోవచ్చు. ఇలా చేసి మన మొక్కల్ని హెల్తీగా ఉంచుకోవచ్చు. అయితే ఇందులో నీరు ఏమవుతుందంటే అండి, మనం వేసిన కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, అది కూడా కుళ్ళి ఆ నీళ్లు స్లోగా ఇస్తుందండి. మనం ప్రతిరోజు నీళ్ళు వేసినప్పుడు దాంట్లో కూడా కొన్ని నీళ్ళు వేస్తా. అలా వేసుకుంటే మనకి వీటికి బలమైతే మంచి ఫుడ్ అయితే మొక్కలకు అందిస్తుంది. వేడైతే రాదండి, డబ్బాలో ఉంటుంది కాబట్టి. దొండకాయలు అయితే ఇప్పుడు స్టార్ట్ అయినాయండి. చూసారా, కాయలు అయితే చాలా బాగున్నాయి. కొయ్యాలి, కొద్దాము. అయితే మనకి కాకరకాయలు ఒకటండి, దొండకాయలు ఒకటి మనకు దొరుకుతున్నాయండి. అలానే ఇది పొడవ గుమ్ముడండి, పొడవుగా వస్తుంది కదా ఆ గుమ్ముడండి ఇది. మీరు ఎప్పటికప్పుడు నాకు దీని పేరు చెప్తూనే ఉంటున్నారు, నేను మర్చిపోతూనే ఉంటున్నాను. ఇది కూడా బాగా పెరిగిందండి. సరే, బెండపాదుల్లో ఒక 2 బీరగింజలు అయితే పెట్టానండి. పూతకైతే వచ్చేసింది, పందిరికైతే ఎక్కలేదు. మనం ఈ పూత కొమ్మల్ని మొగ్గల్ని గిల్లేస్తూ ఉంటాను. అలానే కిందనున్న ఈ ఆకులను కూడా తీసేసుకోవాలండి. అలానే ఇక్కడ మనకి పక్క నుంచి చిన్న చిన్న కొమ్మలు వస్తూ ఉంటాయి. మనకేంటంటే ఇది పైకి వెళ్ళాలి, పైకి వెళ్ళే వరకు పక్క బ్రాంచెస్ ఏది రాకూడదు. అందుకని వచ్చిన ప్రతి కొమ్మని కూడా గిల్లేస్తూ ఉంటానండి. ఇలా గిల్లటం వలన ఇది పైనున్న తీగ మాత్రమే పెరుగుతుంది. ఇక్కడ మనకి కింద బ్రాంచెస్ అయితే రాకూడదు. వచ్చాయా ఇది పైకి వెళ్ళి కొమ్మ స్లో అయిపోతుందండి. అందుకే నేను అలా ఇవన్నీ గిల్లేసి ఉంచుతానండి. ఇలా ఉంచటం వలన ఈ తీగ పైకి పాకటానికి కొంచెం సురుగ్గా అయితే ఉంటుంది. మనం ఎర్ర బెండ అండి, నేను రకరకాల బెండ అయితే ఇలా పెట్టేశాను. బెండ కూడా చాలా బాగుంది. ఈ బెండ మొక్కల్ని కూడానండి అడుగునున్న ఆకులను అయితే తీసేద్దాం. అవునండి, మనం వేసేది కుండీల్లో, వీటిని కొంచెం కేర్ తీసుకుంటే చక్కటి కాయలు అయితే కాస్తాయి. నేనైతే బెండ మొక్కలండి, నేనైతేనండి బెండకాయలు అయితేనండి తోటలో కాస్తేనే తింటున్నా, లేదంటే కొని వండే ప్రసక్తే లేదు. సాంబార్లో కూడా కొనట్లేదండి. అదండి, చూసారు కదా, మన బెండకాయలు అయితే ఇంకా కాసేస్తాయి, రెడీగా ఉన్నాయి. మంది నన్ను ఒక డౌట్ చెప్తున్నారు, పందిరి వేయటానికి మాకు అవకాశం లేదండి అంటున్నారండి. పందిరి ఎందుకండి? చూసారా, నేను ఇక్కడ ఒక బట్టల తీగలా ఒక తీగ అయితే కట్టుకున్నానండి. అక్కడ కాకరపాదు అయితే ఎక్కిచ్చా. ఈ కాకరకాయలు చక్కగా కాసాయి, మీరే చూడండి.
ఇదిగోనండి, మనకి కావాల్సినన్ని కాకరకాయలు అయితే ఇలా కాస్తున్నాయి. మనం ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. అలానే మనం పాలినేషన్ దేనికి చెయ్యాలి అంటున్నారండి. కాకర, బీర, సొర, ఆనబ, తర్వాత మన పొట్ల, ఇవన్నీ కూడానండి మనకి పాలినేషన్ చెయ్యాలి. దొండపాదు, తర్వాత ఇంకా కొన్ని ఉన్నాయండి, వాటికైతే అవసరం లేదు. మనం ఇలాంటి పువ్వుల మొక్కల్ని అమర్చుకోవటం వలన పాలినేషన్ అయ్యే అవుతాయండి. మన తోటల్లో ఎంతో కొంత పువ్వుల మొక్కలు ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. ఆఖరుకి మన తులసి మొక్కలు వేసుకున్నా కూడా పాలినేషన్ అయితే అవుతుందండి. తులసి మొక్కల నుంచి కూడా మన తేనెటీగలు తేనె తీసుకోవటానికి వస్తూ ఉంటాయి. అలాగే తుమ్మెదులు, తూరేగలు కూడా వస్తూ ఉంటాయి. అలా మనం ప్రతి పువ్వు కూడా ఆస్వాదిస్తుంది, మనకే మంచి మేలు చేస్తుంది. పువ్వులు చూడటానికి మన తోటకి అందంగానే ఉంటాయి, మనకి ఇంత మేలు చేస్తుందండి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా పువ్వులు ఉండేటట్టు చూసుకోండి. కంటికి నింపుగానే ఉంటాయండి, మన తోటకి అందంగానే ఉంటాయి. అలానే మనం తినే ఫుడ్కి మంచి ఉపయోగాలు ఉంటాయండి. నేనైతే మాత్రం మా తోటలో ఎంత మీ అందరికీ ఇష్టమైన కనకాంబరాలు వీటిని చూసుకుని మురిసిపోతూ ఉంటాను. ప్రతిరోజు వీటితో మాట్లాడుతూ ఉంటాను. ఇలా మన మనసుకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. నాకు తెలిసిన కొన్ని విషయాలు తీగజాతి మొక్కల గురించి చెప్పానని అనుకుంటున్నాను. మరి చీకటి పడిపోయిందండి. ఇక ఇదేనండి ఇవాళ వీడియో. చూశారు కదండి, మనం ఎంత సులువుగా ప్రతి దాన్ని కూడా ఒక ఆలోచనతో చేసుకుంటే మనం పెంచేది చాలా చిన్న సైజు కుండీల్లో పెంచుతున్నాం కదండి. చిన్న చిన్న చిట్కాలు తీసుకోకపోతే మనకి కొన్ని మిస్ అవుతాం కదండి. నేల మీద మొక్కలు పెంచటం ఒక వంతు, టెర్రస్ మీద మొక్కలు పెంచటం ఒక వంతు. నిజానికి అందరికీ కూడా ఆల్ the best చెప్పాలండి. ఎందుకంటే టెర్రస్ మీద కూడా మన వాళ్ళు కుప్పలు తెప్పలుగా మనకి కూరగాయలు అయితే పండిస్తున్నారు. నేను చూశాను. మన తోట చాలా చిన్నదండి, మా ఇద్దరు ఫ్యామిలీకి కూడా సరిపడగా కాయలైతే కాస్తుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ చిన్నారులు.